హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు కొత్త ఎంట్రీ అన్నమాట, ఎక్కడికో కాదు మన CBRకి. సో వీడియో కోసం రెడీగా ఉన్నట్టున్నారు. హలో అండి, మన వీడియో కోసమే కదా ఈ స్టాక్ అంతా కూడా
హలో అండి. కలర్స్ ఆఫ్ వ్యూ వీడియో కోసం మేము పొద్దున్నుంచి అలా చూస్తూనే ఉంటాం, వెయిట్ చేస్తూనే ఉంటాం.
చెయ్యాలి.
ఎందుకంటే పొద్దున్నే పార్సల్ అలా వచ్చి మార్నింగ్ 10:30కి ఓపెన్ చేసి పెట్టిన, మీరు ఈ టైంకి వచ్చారు.
ఎందుకంటే అంటే
చూడండి మన వీడియో కోసం ఎన్ని వెరైటీస్ వచ్చినాయో
మన ఫాలోవర్స్ కోసం వెయిట్ చేయాలి, ఏం చేస్తాం మనం.
ఇలా చూడండి. అన్ని 1600లో ఉన్నాయి, 26లో ఉన్నాయి, 1800లో, ఇలా డిజిటల్ డిజైన్లో వచ్చినాయి, సెల్ఫ్లో వచ్చినాయి, కాంట్రాస్ట్లో వచ్చినాయి. ఈసారి అయితే కొత్తగా కంచిలో ప్రీమియం క్వాలిటీ బార్డర్స్ చూడండి ఎలా ఉన్నాయో, 3500లో వచ్చినాయి ఇవన్నీ కూడా.
అంటే అచ్చం ప్యూర్ లాగే ఉన్నాయి అవి.
ఇవే కాకుండా ఇంకా స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు ఈ క్రిస్మస్కి పెట్టుబడుల కోసం 1600లో వింటేజ్ సిల్క్ కూడా ఇస్తున్నా. ఇవే కాకుండా షాప్లో పట్టు సారీస్ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఉంది.
ఆహా, ఇవి కాకుండా ఇంకా ప్యూర్ పట్టు అయినా సరే.
ఇవి కాకుండా షాప్లో ప్యూర్ పట్టు కానీ ఏ సారీస్ తీసుకోండి, flat 50% discount and Christmas and new year year ending sale అనుకోండి అన్నిటికి కూడా.
అది అన్నమాట.
ఇవైతే మనం ఇప్పుడు అన్ని కూడా ఒకటొకటి చూపిస్తాను చూడండి.
సో మన కోసం కలర్ఫుల్ చీరలతో రెడీగా ఉన్నారు CBR వాళ్ళు. మనం కూడా ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ లైట్ వెయిట్తోనేనా?
చూస్తున్నారు కదా, లైట్ వెయిట్ వింటేజ్ కలెక్షన్లో వచ్చింది చూడండి.
వింటేజ్లో చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ వచ్చేసినాయి ఇందులో. కలర్స్ కూడా చాలా వచ్చినాయి. మ్యాక్సిమం మనమే ఇచ్చాం 2500, 2200 ఆ రేంజ్లో ఇచ్చాం ఇవన్నీ కూడా.
కలర్ అయితే చాలా బాగుంది.
కానీ ఈసారి అయితే మనం క్రిస్మస్కి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. ఇవి ఓన్లీ 1600,
1600 రూపీస్లో అండి,
1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. CBR అంటే మీకు తెలుసు, సింగిల్ పట్టు సారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
అంతేకాదు స్టోర్కి విజిట్ అవుతే ఏంటంటే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు. అలాగే పట్టు సారీస్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇందులో అయితే మనకి కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చేసినాయి. మీకు దగ్గర దగ్గర 200 పీసెస్ ఇస్తా ఓన్లీ 1600. పెట్టుబడులకి అది బాగుంటాయి. ఇప్పుడు క్రిస్మస్కి చాలా వచ్చినాయి చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో.
లైట్ వెయిట్లో చూడండి,
అంతా లైట్ వెయిట్ సారీసే మీకు.
పెద్ద బార్డర్ కావాలనుకునే వాళ్ళకి అట్లా ఉన్నాయి,
పెద్ద బార్డర్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉంది, ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి.
కాంట్రాస్ట్ ఉన్నాయి, మళ్ళీ ఇందులో సెల్ఫ్లు కూడా ఉన్నాయి.
ఇలా చూసుకోవచ్చు. ఇలా స్మాల్ బుటా వచ్చినాయి, ఇలా బిగ్ బుటా కూడా వచ్చినాయి, కాపర్ జరీలో వచ్చినాయి, గోల్డ్ జరీలో ఉన్నాయి. ఇందులో కూడా ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ 1600లోనే.
కలర్స్ డిజైన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. జస్ట్ వీడియో కోసం ఎన్ని పెట్టాను, దగ్గర దగ్గర 200 పీసెస్ అయితే వచ్చినాయి. ఇలా లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మనం ఎవ్రీ సండే 1600 అంటే మనం బ్రొకెట్ సారీసే చూపిస్తాము. మనకి వింటేజ్లు అన్నది ఫస్ట్ టైం ఇస్తున్నాం 1600లో. ఇలా చూసుకోండి ఇవన్నీ కూడా
ఎప్పుడు బ్రొకేడ్లో ఇచ్చేవాళ్ళు కదా, ఈసారి మనకి light weight vintage collection తెచ్చారు.
vintage collection, అది కూడా 1600లో ఇస్తున్నాం చూడండి. అవి కూడా ఇస్తాను. 1600 బ్రొకెట్స్ కూడా ఉన్నాయి. అవి అయితే మన కస్టమర్స్ చాలామంది ఉన్నారు అట్ల కోసం, ఎందుకంటే బల్క్గా తీసుకెళ్తారు రీసేలర్స్ అయ్యి. రీసేలర్స్కి అయితే మనం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం కదా, ఎక్స్ట్రా 50,000 తీసుకుంటే 5% డిస్కౌంట్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ 1600.
నెక్స్ట్ వన్ అండి, ఇంకా ఫుల్
ఎవ్రీ వీక్ మనం ఎన్ని సారీస్ పెట్టినా తక్కువే ఇవి, అలా వస్తూనే ఉంటాయి. 200, 300 ఎన్ని సారీస్ వచ్చినా కూడా ఫాస్ట్గా అయిపోయే సారీస్, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి కాబట్టి చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ ఇస్తాం.
అది కూడా రెడ్ కలర్ అయితే మరీ స్పెషల్ చూడండి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ కూడా అలా వస్తూనే ఉంటాయి. ఇందులో కూడా ఎవ్రీ వీక్ దగ్గర దగ్గర 300 to 400 saris వెళ్ళిపోతూనే ఉంటాయి ఇవి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా, ఎందుకంటే ఫ్యాన్సీ చీర ధరలో పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం మనం, అది కూడా హోల్సేల్ ధరలే, అన్నీ మగ్గం ధరలకి ఇచ్చేస్తాం అన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు, క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎందుకంటే మన CBR అంటే ఓన్ వేవర్స్. ఇలా స్టాక్ కొత్త కొత్త సారీస్ వస్తూనే ఉంటాయి. ఎన్ని సారీస్ వచ్చాయో చూడండి. ఇలా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది ఎప్పుడైనా సరే,
చూసారా, మీకు ఇంత గ్రాండ్ చీర కూడా మన CBRలో 1600తోనే స్టార్ట్ అయిపోతుందండి.
ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
అలా
స్టాక్ అయితే చూసుకున్న అవసరం లేదు, మీకు ఎన్ని సారీస్ కావాలన్నా ఇస్తాను.
ఎన్నైనా తీసుకోవచ్చు. జస్ట్ మీరు సండే రోజు ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి.
డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవ్వండి, మన ఆఫర్లు మన కలెక్షన్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మంచి మంచి సారీస్ వచ్చినాయి, ఎవ్రీడే కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది, ఆఫర్స్ ఉంటానే ఉంటాయి అన్నమాట. ఇవైతే మాత్రం సండే మార్నింగ్ స్టోర్కి విజిట్ అయిపోతే ఇటువంటి కలెక్షను, మంచి మంచి సారీస్ బడ్జెట్ రేంజ్లో తీసుకెళ్ళిపోవచ్చు. కలెక్షన్ అయితే చాలా వచ్చింది, ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 1600కే. రీసెలర్స్కి అయితే తెలుసు కదా, 50,000 అబోవ్ తీసుకోండి, ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో,
సరే, రీసెల్లర్స్ ఎవరైనా తీసుకుంటే కనుక 50,000 అబౌవ్ పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
5% ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది.
ఇలా చూసుకోండి, ఎన్ని సారీస్ ఉన్నాయి.
అండ్ ఈసారి మనకి క్రిస్మస్ న్యూ ఇయర్కి ఇంకా స్టోర్లో అన్ని కలెక్షన్స్ పైన
ఈ క్రిస్మస్కి అయితే పెట్టుబడులకి చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. 1600లో వింటేజ్ ఇస్తున్నా, 1600లో ఈ బ్రొకెట్ సారీస్ కూడా వచ్చినాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని సారీస్ ఉన్నాయో చూడండి. మీకు జస్ట్
మినిమం ఈ శారీస్ అయితే డిస్కౌంట్ అని చెప్పి 25 కంటే తక్కువ ఇవ్వరండి, ఎక్కడ
2500, 3000 దాకా కూడా అమ్ముతారు.
అమ్ముతారు. సో అలాంటిది మనకి ఇక్కడ వీవర్ ప్రైజే ఉంటుంది, ప్రతి వారం అలాగే ఉంటుంది.
ఇలా చూసుకోవచ్చు, ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూసుకోవచ్చు.
ఇంకొకటి ప్రతి వారం కలెక్షన్ మారుతూనే ఉంటుందండి, డిజైన్స్ తెస్తూనే ఉంటారు.
ఇలా చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ 1600కే.
మంచి పేస్టల్ షేడ్లో వచ్చాయి చూడండి ఈ చీరలు. ఇవి రీస్టాక్ అయ్యాయి అనుకుంటా.
జస్ట్ మనం ఒక 2 months 3 months back కొన్ని ఇచ్చాము శారీస్. ఇవి చాలామంది అడిగారు, అప్పుడు మనం ఇవ్వలేకపోయాం. మళ్ళీ దానికోసం మళ్ళీ తెప్పించాం మీకు. శారీలో స్పెషల్ ఏంటంటే శారీ అంతా పేస్టల్ సెల్ఫ్ కలర్ వస్తుంది.
పళ్ళు స్పెషల్ చూడండి.
పళ్ళు చాలా స్పెషల్ చూడండి, శారీ చూడండి ఎంత బాగుందో. ఆ ఇమేజ్ ఇచ్చాడు చూడండి, అదంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది,
సో లాస్ట్ టైం అనుకున్నాం కదా ఇది అసలు పెయింటింగ్ వేసినట్టుగా వీవింగ్లో తీసుకున్నారు.
ఎంత వీవింగ్లోనే వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఒక థ్రెడ్ కూడా ఉండదు, మొత్తం లాక్ సిస్టమే ఉంటుంది. అంతా చాలా నీట్గా ఉంటుంది. శారీ కూడా చూసుకోవచ్చు, ఫుల్ ఫాలింగ్లో ఉంటుంది, లైట్ వెయిట్లో
లైట్ వెయిట్ ఫాలింగ్ కొత్తగా ఉంది.
ఫుల్ ఫాలింగ్లో ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ ప్రతిసారి కూడా ఓపెన్ చేసుకోలేదు, ఎందుకంటే సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. ఇంకొక డిజైన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇది ఒక డిజైన్, అంటే మనకి బార్డర్ స్టైల్ మారుతూ ఉంటుంది బాడీ డిజైన్లో కూడా. పళ్ళు వచ్చేసి దీంట్లో కూడా మనకి డిజిటల్ వీవింగ్గా వస్తుంది. ఇలా చూసుకోవచ్చు,
చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయండి మళ్ళీ ఇవి.
టోటల్ డిఫరెంట్. రెండే డిజైన్లు వచ్చినాయి, రెండు డిజైన్లో కూడా ఒక 10 10 కలర్స్ కూడా వచ్చినాయి. అన్నీ కూడా పేస్టల్లో ఉంటాయి. ఇందులో బ్రైట్ కలర్స్ ఉండవు. డార్క్ కలర్ లేదా అని అడుగుతారు, డార్క్ కలర్స్ అయితే రాలేదు, ఓన్లీ పేస్టల్ కలర్సే వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా 2500కే ఇస్తున్నా.
2500 రూపీస్లో వస్తాయి చూడండి.
2500కే చూసుకోవచ్చు. అన్ని ఫేస్టల్లో ఉంటాయి, చూసుకోండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇలా ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఒక 50 పీసెస్ మాత్రమే వచ్చినాయి, ఎక్కువ రాలేదు. ముందుగా మనకి స్టోర్కి విజిట్ అయిపోయి డైరెక్ట్ తీసేసుకోండి, లేని పక్షంలో మనకి ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇప్పుడండి
కంచిలో ఇస్తున్నాను. ఇందులో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇలా చూడండి, పేస్టల్ బోర్డర్లో వచ్చినాయి, మనకి ఎక్కువ ట్రెడిషనల్లో వచ్చినాయి. ఇందులో కంచిలో
బార్డర్ స్పెషల్ శారీస్ అండి.
స్పెషల్ శారీస్. ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి.
మెజంతా
ఇలాంటివి ప్యూర్ అంటే ప్యూర్లో ఎట్లా వస్తాయో అలాగే తీసుకొస్తారు.
సేమ్ డిజైన్స్ ఇస్తాను, సేమ్ కలర్ కాంబినేషన్స్ ఇస్తాను.
క్వాంటిటీ ఇస్తారు మళ్ళీ.
అంటే ఇది మనము మిషన్ మీద తయారు చేస్తాము, అది హ్యాండ్లూమ్ తయారవుతుంది.
అదే. అవును.
దానివల్ల కాస్ట్ అది కూడా డిఫరెంట్స్ వస్తాయి అన్నమాట. మనకి ఇది
అందుకే మనకు కూడా అంటే జెన్యున్ ప్రైజెస్కి వస్తాయి. ఇవే మళ్ళీ బయట వేరే ఉంటాయి కదా.
క్వాలిటీ పరంగా చూసుకుంటే మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే మనకి ఇమిటేషన్ పట్టు అనగానే ఏమవుతుందంటే మనకి కట్టు చెంగులో వచ్చేసి 1 మీటర్ దాకా ప్లేన్ వచ్చేస్తాయి. అవి కాదు, ఇది ప్రీమియం క్వాలిటీలో ఇస్తాను. మన మగ్గాల మీద తయారవుతాయి కాబట్టి కట్టు చెంగు కూడా 30 to 40 సెంటీమీటర్సే ఇస్తాను. ఇలా డిజైన్స్కు కలర్ కాంబినేషన్స్ అయితే కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇవి చూడండి, లావెండర్ రకరకాల డిజైన్లు ఇస్తాం.
ఈ లావెండర్ పింక్ లాగా ఎంత బాగా తీసుకున్నారు అసలు.
నాకు తెలిసి మన CBRలో అమ్మినన్ని లెవెండర్ చీరలు హైదరాబాద్లో మొత్తం ఎవరు కూడా అమ్మంటారు, పెద్ద పెద్ద షోరూములు కూడా అమ్మంటారు,
ఆ డిజైన్స్ కూడా అలాంటివి ఇవ్వడం కూడా.
అన్ని డిజైన్స్ కూడా ఎవరు ఇచ్చుండ్రు. ఎందుకంటే 1600 నుంచి 3000 దాకా కొన్ని వేల లక్షల చీరలు అమ్ముంటాము, అలా వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉండేవి,
ఇంకా డిమాండ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి.
ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇంత మంచి శారీస్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఇస్తున్నా. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి, 2600లోని
సో విన్నారు కదా, ప్రైస్ ఏం పెరగదండి. చీర ఎంత బాగున్నా కూడా ప్రైస్ తక్కువలోనే మనకందరికీ అందుబాటులోనే ఉంది.
శారీస్ ఎప్పుడు అలా ఇస్తూనే ఉంటాను. సేమ్ డిజైన్లో ఆఫ్ వైట్ కూడా వచ్చింది,
ఆ డిజైనే చాలా బాగుంది. అందులోనూ మళ్ళీ ఆఫ్ వైట్ కూడా.
ఎక్సలెంట్ అనమాట. ఇలాగ 2600లో ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాం. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 5000, 5,000, 6000 ఆ రేంజ్లో ఉంటాయి షోరూంలోకి వెళ్తే. మనకి మన CBRలో మగ్గం ధరలకే ఇస్తాం. ఎవ్రీ సండే ఫుల్గా స్టాక్ ఉంటుంది, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటాం. ఈ చీర అయితే ఎన్నిసార్లు వచ్చినా అయిపోతూనే ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్ ఉంది, ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా 2600.
మీకు చూపించేవి కొన్ని మాత్రమే అండి డిజైన్స్.
ఎన్నిసార్లు ఇందులో వచ్చేసి మీకు 200 సారీస్ పైన ఇస్తా. ఒక్క సండే కోసమే 200, 250 సారీస్ వచ్చినాయి 2600లో.
సో ఆన్లైన్ కూడా ఉంటుంది, కాకపోతే
ఎందుకంటే మనకి ఆన్లైన్ ఎక్కువ ఉన్నది దానికోసం. అందుకనే మ్యాక్సిమం దగ్గరలో ఉంటే స్టోర్కి విజిట్ అయిపోతే వెరైటీస్, కలర్స్, డిజైన్స్, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండలేం. ఆన్లైన్లో ఒక కాల్ వెయిట్ చేస్తూ ఉంటారు, ఒక పక్కన మళ్ళీ ఇంకో కాల్ వెయిటింగ్ ఉంటానే ఉంటుంది. దానికోసం ఏంటంటే అందుకనే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి అంటున్నాను. ఇలా చూడండి, ఇవన్నీ ఎన్ని వచ్చినాయి చూసారా.
ఇన్ని డిజైన్ చూపించిన ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్గా దగ్గర దగ్గర 250 సారీస్ దాకా ఉన్నాయి. ఇంత మంచి డిజైన్స్ 2600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కోసం వచ్చిన కొత్త డిజైన్స్ అండి.
ఇవన్నీ కూడా మనం లాస్ట్ వీక్ కూడా కొన్ని డిజైన్స్ ఇచ్చాము. ఈ వీక్ ఇంకో కొన్ని డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ ఏంటంటే సెల్ఫ్లో వస్తాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇప్పుడు సెల్ఫ్ కూడా ఫుల్ రన్నింగ్,
సెల్ఫ్లోనే ఇలా తీసుకున్నారు.
డిఫరెంట్ డిజైన్స్. ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ప్లస్ సిల్వర్ టచ్ కూడా ఇచ్చాడు చూడండి. మొత్తం గోల్డే కాకుండా సిల్వర్ టచ్.
సిల్వర్,
క్రాస్ డిజైన్లో చూడండి, ఇదంతా కూడా సిల్వర్ ఇచ్చాడు, గోల్డ్ అండ్ సిల్వర్. ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్. ఇలా చూడండి, ఇదో వెరైటీ.
రెడ్, రెడ్ కూడా టమాటో రెడ్ అండి.
రెడ్కి మళ్ళీ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. పింక్. ఇవన్నీ కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీలో వస్తాయి అన్నమాట. సెల్ఫ్లో మనం 1600 నుంచి ఇచ్చాం.
సెల్ఫ్లో
1600లో లెవెండర్లు ఇచ్చాం, ఆరెంజ్లు ఇచ్చాం, రెడ్ ఇచ్చాం. అట్లానే కొంచెం ప్రీమియం క్వాలిటీలో వస్తాయి ఇవన్నీ కూడా. చూడండి, డిజైన్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఇలా క్రాస్ డిజైన్స్లో లెవెండర్ కూడా ఇస్తున్నాం. ఇలా మెజంతా షేడ్, అన్నీ కూడా సెల్ఫ్ డిజైన్స్. చాలా
మీడియం బార్డర్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్.
ఇలా చూసుకోవచ్చు. ఇది ఒక డిజైన్. అంటే కొన్ని డిజైన్స్ లాస్ట్ వీక్ ఇచ్చినాయి, కొన్ని డిజైన్స్ వచ్చినాయి. మీరు ఫస్ట్ అన్ని ఓపెన్ చేసినవి కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఎంత మంచి సారీస్ ఇస్తున్నాను, ఎంత కాస్ట్ ఉంటాయి అనుకోవచ్చు. చూడటానికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో సిల్క్ మార్క్ సారీస్ వచ్చే డిజైన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. కానీ మనం CBR అంటేనే మగ్గం ధరలకు ఇస్తాం. దానికోసం స్పెషల్గా 2800,
2800 రూపీస్లో వస్తున్నాయి చూడండి.
2800లో మరి డిజైన్ చూసుకోవచ్చు. ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇలా సేమ్ డిజైన్లో మనకి 3 కలర్స్ వచ్చినాయి. ఒక్కొక్క డిజైన్లో మనకి 3 3 4 అలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇలా పెట్టుకురా చూసుకోవచ్చు కలర్స్. 2800కి సెల్ఫ్ సారీస్లో ఇస్తున్నా. ఇలా కలర్స్ చూసుకోవచ్చు ఎన్ని వచ్చినాయో.
సెల్ఫ్లో అయినా ఆ డిజైన్ని బట్టి చాలా బాగా కనబడుతున్నాయి చూడండి అవి.
ఇలాగా చాలా ఎక్సలెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. మంచి సారీస్, మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేసిన సారీస్ అనమాట. మొత్తం సెల్ఫ్లో వచ్చేసినాయి. 2800కి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఒక్కొక్క డిజైన్లో 3 to 4 colours కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. బ్రొకేడ్ సారీస్ కొత్త కొత్త కలెక్షన్ ఇస్తానే ఉంటాం. ఇలా చూడండి, ఎన్ని సంవత్సరాలు అయిపోయినా సరే ప్రతి వారం కూడా దగ్గర దగ్గర మనకి ఆన్లైన్ స్టార్ట్ చేసి 5 years పైన అయిపోయిందన్న.
5 ఇయర్స్ పైన అయింది. అయినా సరే మనం ఎంత స్టాక్ ఇస్తున్నాం.
అంటే గొప్పలు చెప్పుకోవడం కాదు, రియాలిటీ ఏందో చేసి చూపిస్తారనమాట.
అంతే. ఇన్ని ఇన్ని ఇయర్స్ అయింది, అన్ని ఇయర్స్ అయింది మనం చెప్పను. 5 ఇయర్స్ పైన అయితే అయిపోయింది. కానీ ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. చూసారు, లైట్ వెయిట్ సారీస్ అంటే CBRలో చాలా మంచి సారీస్ వచ్చినాయి. అది కూడా ప్రీమియం క్వాలిటీలో. ఇది కూడా చూసుకోవచ్చు, సారీ ఎంత ఎక్సలెంట్ ఉందో. హోల్
ఎంత బాగున్నాయో చూడండి, లైట్ వెయిట్గా.
లైట్ వెయిట్ సారీస్. ఇది సింగిల్ పీస్ వచ్చింది లైన్స్ బార్డర్లో, చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇది కూడా. ఇది ఒకటి చూడండి, సింగిల్ డిజైన్లో మనకి కలర్స్ వచ్చినాయి, అది కూడా లైట్ వెయిట్లో. ఇవన్నీ కూడా ఓన్లీ 1800కే ఇస్తున్నాం చూడండి.
1800 రూపీస్లో అండి.
ఓన్లీ 1800కే.
అసలు ఆ బార్డర్లో ఆ మ్యాంగో వీవింగ్ అయితే చాలా బాగుంది.
కలర్స్ చాలా ఇస్తే సింగిల్ డిజైన్లో అయితే దగ్గర దగ్గరగా మనకు ఒక 20 కలర్స్ దాకా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. దగ్గర దగ్గరగా మీకు ఒక 50-100 పీసెస్ కావాలన్నా ఇవ్వచ్చు. పెట్టుబడికి అది కూడా ఓన్లీ 1800కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఇంకా నెక్స్ట్ వెరైటీ అండి.
ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లో ఇలా సేమ్ డిజైన్స్ అనమాట. చూస్తే అదే అనిపిస్తుంది. కుట్టు బార్డర్లో వచ్చిన సారీస్ అని అంత ఎక్సలెంట్ ఉంటుంది చూడండి.
కుట్టు బార్డర్లో అన్ని మంచి ట్రెడిషనల్ కలర్స్లో
ఆ డిజైన్ చూడండి ఎంత నైస్గా ఇచ్చాడో, జరీ వర్క్ అది కూడా, ప్లస్ ఆ బార్డర్ కూడా టోటల్ డిఫరెంట్. మీకు ఇందులో స్పెషల్గా ఏంటంటే మనకి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చాడు కదా. ఇలా చూడండి, పళ్ళు ఇలా ఇచ్చేసి మనకి ప్యూర్ బ్రైడల్ ఎలా వస్తుందో మార్క్ కూడా అలాగే వస్తుంది. ఇక్కడ మన బ్లౌజ్ కట్ చేసుకున్నట్టు ఇలాగ ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి దీని మీద హ్యాపీగా వర్క్ కూడా చేయించుకోవచ్చు. అంతా నీట్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. అలాగే కలర్స్, డిజైన్స్, ఈ కుట్టు బార్డర్లో వచ్చేసి మనకి ఏంటంటే డిజైన్స్ ఎక్కువ వస్తాయి. ఇదో కాంబినేషన్
మంచి ఎంత బాగుందో చూడండి, bottle green pink.
plus డిజైన్తో పాటు కలర్ చేంజ్. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. ఇవన్నీ కూడా బ్రైడల్లో చూస్తారు ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, మెజంతా కాంబినేషన్లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, కలెక్షన్ కూడా అలాగే ఉంటాయి. ఇది చూడండి, ఇంకా జరీ బార్డర్ చూడండి, కంచి బార్డర్స్ ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా ఇంత మంచి కలెక్షన్ ఇస్తూ ఉంటాను ఎవ్రీ వీక్. అది కూడా మగ్గం ధరలకే ఇస్తాం. మన CBR అంటేనే తెలుసు, ఎవ్రీ వీక్ పట్టు చీరలన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తారు.
So maroon and green colour అండి.
ఇలా చూడండి, చాలా వచ్చినాయి మనకి సారీస్ అయితే. ఇంత మంచి సారీస్ ఓన్లీ 3000కి ఇస్తున్నాం చూడండి.
ఈ డిజైన్ చూసారు ఎంత బాగుందో, కలర్స్ డిజైన్స్ చాలా వచ్చేసినాయి. ఇంత మంచి సారీస్ కుట్టు బార్డర్లు, అది కూడా కంచిలోనే కుట్టు బార్డర్స్ ఇస్తున్నాను, అది కూడా బడ్జెట్ రేంజ్లో. మీకు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 7000 ప్లస్ 10,000 దాకా ఉంటాయి ఈ సారీస్. ఈ కుట్టు బార్డర్స్ వచ్చేసి మన CBRలో మగ్గం ధరలకే ఇస్తాం. ఇలా చూసుకోండి, కలర్స్ చూసుకోండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. 3000లో ఇంత మంచి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాం, అది కూడా కుట్టు బార్డర్లో. ఇవే కాదు, మన దగ్గర ఇంకా బ్రైడల్ కలెక్షన్ ఉంది. ప్లస్ ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి స్పెషల్ ఆఫర్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లు అయితే ఇచ్చేస్తున్నాం షాప్లో ఉన్న పట్టు సారీస్ అన్నిటి మీద కూడా. అలానే ఫ్యాన్సీ సారీస్ కూడా పెట్టుబడులకు ఆఫర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూడండి, ఎన్ని సారీస్ చూపిస్తున్నాను చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఓన్లీ 3000కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. లెవెండర్, ప్రతి దాంట్లో కూడా లెవెండర్ ఉంటుంది మన దగ్గర 100%.
ఖచ్చితంగా ఉంటుందండి, ఏ డిజైన్ తీసుకున్నా.
1600 అడగండి లెవెండర్ ఇస్తా, 2000 అడగండి లెవెండర్ ఇస్తా, 2300 లెవెండర్ ఇస్తా, 2500 లెవెండర్, 2600 లెవెండర్, 3000, 4000, 50,000 దాకా నా దగ్గర లెవెండర్ ఉంది. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ 3000కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు, ఇందులో రేట్ కూడా వచ్చింది. ఇలా ఫేస్టల్ కాంబినేషన్ కావాలంటే ఫేస్టల్లో ఉన్నాయి. ఆరెంజ్, గ్రీన్ ఆఫర్లు అయితే చాలా ఉన్నాయి. ఆఫర్లు అయితే మన దగ్గర చాలా స్పెషల్గా 2300 నుంచి కూడా ఆఫ్ వైట్ సారీస్ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, కుట్టు బార్డర్లు వేస్తున్నాను, అది కూడా ఓన్లీ 3000లోనే. చూడండి, ఇవన్నీ కూడా మనకి 3000లో వచ్చే కుట్టు బార్డర్స్ అనమాట.
సో కొత్త కొత్త కాంబినేషన్స్తో కొత్తగా వచ్చాయి చూడండి ఈ వీక్ స్పెషల్ ఈ చీరలు.
ఈ క్రిస్మస్ స్పెషల్ ఇది, అంత స్పెషల్గా వచ్చిన కలర్ కాంబినేషన్స్. ఇలా చూడండి ఎంత బాగుందో. మనం లెవెండర్ సారీస్ ఎన్ని అమ్మామో అలాగే ఇప్పుడు స్పెషల్గా లెవెండర్ బార్డర్ ఇస్తున్నాం చూడండి.
అది కూడా మస్టర్డ్ కాంబినేషన్కి సారీ లావెండర్ ఆరెంజ్ అని వచ్చేస్తుంది.
కాంబినేషన్ హైలైట్ అన్నమాట. ఇలా చూడండి, ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీస్ వల్ల వచ్చినాయి. నిజంగానే 10,000 రూపీస్ సారీస్ ఇవి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్స్ ప్లస్ ఈ క్వాలిటీ ప్లస్ క్వాలిటీ కూడా చెప్తున్నాను మీకు. అంటే కలర్లు అన్నిట్లోనూ వచ్చేస్తాయి, అన్నిట్లోనే సిల్వర్ జరీ వస్తుంది, అన్నిట్లోనే గోల్డ్ జరీ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇందులో మనకి క్వాలిటీ ఇస్తున్నాం, మనం ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాం. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఎంత మంచి కాంబినేషన్.
చాలా స్పెషల్గా ఇస్తున్నాం, బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం సారీస్ ఇవన్నీ కూడా. ఎంత ఎక్సలెంట్ ఉన్నాయంటే సారీస్, ప్రతి సారీ కూడా బాగుంటుంది. దగ్గర దగ్గరగా మనకి 150 సారీస్ అన్నీ వచ్చినాయి. కలర్స్ చాలా ఉంటాయి, మీకు కొన్ని అయితే చూపిస్తాను ఇందులో. ఇది చూడండి,
ఇది బాగుంది చూడండి, కొంచెం ప్యూర్ అన్నట్టే ఉంది అది.
డిఫరెంట్ ఒక్కొక్క సారీ, ప్రతి సారీ కూడా ఆనిముత్యాలే, అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. ఇది చూడండి, స్మాల్ బార్డర్లో వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్స్ వచ్చినాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా ఇస్తాం. ఈ క్రిస్మస్ ఆఫర్లో అయితే మనకి 3500కి ఇస్తున్నాం చూడండి.
3500.
3500. మీకు ఇలా కలర్ కాంబినేషన్స్ సారీస్ అయితే ప్రతిదీ ఓపెన్ చేస్తాం చూడండి. స్టోర్ విజిట్ అయిపోతే ఇందులో ఉన్నాయంటే వీడియోలు అయితే అన్నీ చూపించలేం కాబట్టి ముందే చెప్తున్నాను. మన వీడియోలో ఒక 20-30 చీరలు అయితే చూపిస్తాం. ప్రతిసారి ఓపెన్ చేయాలంటే కూడా కష్టమే, వీడియో సరిపోదు. దానికోసం కొన్ని కొన్ని సారీస్ చూపిస్తూ ఉంటాను. అందుకనే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి అంట. ఎందుకంటే స్టోర్కి విజిట్ అవుతే వెరైటీస్ ఎక్కువ చూడొచ్చు, మన దగ్గర ఉన్న ఆఫర్స్ కూడా చూసుకోవచ్చు. చూసారు ఈక్వల్ బార్డర్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా వచ్చేసినాయి మనకి. ఇలా చూసుకోండి, మెజంతా కాంబినేషన్లో ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి. 3500 వేసిన, అది కూడా ఫ్రీ షిప్పింగ్. CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్. అంతేకాదు రీసెలర్స్కి అయితే తెలుసు, 50,000 అబోవ్ తీసుకుంటే ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ అయితే ఇస్తాము.
అది కూడా ఉంటుంది ఇంకా.
ఇది చూడండి, పట్టు సారీస్లో ఇంత డిఫరెంట్ కాంబినేషన్లో ఇలా చూసారా. ఇవన్నీ కూడా మనకి ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం చూడండి. ఇవి చూడగానే వచ్చేసేయాలి. మనం కాల్ చేద్దాం, ఆన్లైన్లో బుక్ చేసుకుందాం అన్న లోపల కూడా అయిపోతూనే ఉంటాయి ఇవి. అంత ఫాస్ట్గా అయిపోతాయి, అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. 3500కి ఎంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. ఈ బార్డర్ చూసింది, ప్రతిదీ కూడా ఒక్కొక్క ఆనిముత్యంలో ఉంది ఒక్కొక్క చీర, అంత బాగున్నాయి. క్వాలిటీ కూడా మనకి అంత బాగుంది. ఇలా ఇంకా చాలా ఉన్నాయి సారీస్. మనం కొన్ని సారీస్ అన్నీ మ్యాక్సిమం ఓపెన్ చేస్తాను. ఇలా చూడండి, లెవెండర్లో కూడా ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 3500కి వస్తాయి చూడండి.
రెండు మీనాకారితోనా?
మీనాకారితో ఇవి సారీస్ ఎలాగంటే మనకి చాలా ఇస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఇస్తున్నాం. ఇందులోనే మనకి పేస్టల్ బార్డర్స్ వస్తున్నాయి.
ఓకే.
బార్డర్స్ అన్నీ కూడా పేస్టల్తో మీనాకారిలో ఇలా చూసుకోవచ్చు సారీ. అన్నీ లైట్ వెయిట్ సారీసే ఇప్పుడంతా కూడా. పళ్ళు చూసారు ఎంత బాగుందో, ఇలా పళ్ళు
అసలు ఆ కాంబినేషన్ కూడా బాగుంది చాలా.
బ్లౌజ్ చూసారు కదా, నేను చెప్తానే ఉంటాను. 20 సెంటీమీటర్ ఉంది అంతే మనకి కట్టు చెంగులో.
కట్టు చెంగు దగ్గర.
బ్యాక్ సైడ్ కూడా సారీ అంతా చూసుకోవచ్చు, మొత్తం లాక్ సిస్టమే వస్తుంది. ఎంత మీనా వరకు వచ్చినా సరే లాక్ సిస్టమే ఉంటుంది సారీ అంతా కూడా. అలానే కలర్స్ ఇది ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇందులో మనకి ఒక 45 పీసెసే వచ్చినాయి, ఎక్కువ రాలేదు. ఇలా డిఫరెంట్ డిజైన్స్, ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇది ఒకటి చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పట్టు సారీస్లో కూడా ఈ కలర్ ఆఫ్ బార్డర్స్ ఇస్తారా అన్న టైప్లో ఉంది.
చాలా బాగుంది చూసారా అది?
ఇది ఒక డిజైన్. ఇంత మంచి సారీస్ ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. ఓన్లీ 3000లో ఇస్తున్నాయి సారీస్ అన్నీ కూడా చూడండి.
అది చూసారా, అది ఇక్కడ CBRలో కాబట్టి.
ఇలా చూడాలి,
ఈ డిజైన్స్ మీరు బయటికి వెళ్ళి చూడండి ఒక్కసారి ఎలా ఉంటాయో.
డిజైన్స్తో పాటు క్వాలిటీ కూడా చూడాలి. ఇవాళ రేపు మిషన్ మేడ్ వచ్చిన తర్వాత అన్ని క్వాలిటీల్లోని కూడా తయారైపోతున్నాయి కాబట్టి మెయిన్ ఏంటంటే క్వాలిటీ కూడా చూడాలి. ఇలా మనం ఇన్ని సంవత్సరాల బట్టి కంటిన్యూ ఇస్తున్నామంటే మెయిన్ మన దగ్గర క్వాలిటీ ఇస్తాం కాబట్టి కంటిన్యూ ఇస్తున్నాం. అది కూడా పట్టు సారీసే ఇస్తాం చూడండి. ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఇన్ని డిజైన్స్ వచ్చినాయో.
పర్పుల్ లావెండర్ డిజైన్ కొత్తగా.
సేమ్ డిజైన్లో ఇది ఒకటి. బాబా
ఆహా, ఆపోజిటా?
ఆపు
బార్డర్ మార్చారు.
ఇలా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ బడ్జెట్ రేంజ్లో సారీస్ కావాలంటే కంపల్సరీ మన CBRకి వచ్చేయాలి. స్టోర్కి విజిట్ అవుతే ఏమవుతుందంటే నేను చూపించిన సారీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో అడుగుతూ ఉంటారు, నేను వీడియోలో ఏమవుతుందంటే కొన్ని కలర్స్ డిఫరెంట్గా కనిపిస్తాయి, దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అదే
అందుకనే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వమంట.
ఇది చూడండి బాగుంది చాలా.
ఇలా చూడండి, అన్నీ డిఫరెంట్. నేను ఓపెన్ చేసే ప్రతి సారీ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఇలా ఇది చూడండి ఎంత బాగుంది సారీ. ఈ డిజైన్లో కూడా ఒక 2 కలర్స్ వచ్చినాయి. ఇలా ఇది ఒక డిజైన్.
కలర్ చూడండి, డార్క్ మెరూన్.
అన్నీ డిఫరెంట్ సారీసే, చాలా బాగున్నాయి. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఓన్లీ 3000కి ఇంత ప్రీమియం క్వాలిటీ, ఇంత కొత్త డిజైన్స్ ఇస్తున్నామంటే మీరు ఆలోచించాలి. మార్కెట్లో ఎక్కడ దొరకవు. మన CBR అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే. రీసెలర్స్కి అదే చెప్తున్నా, స్పెషల్గా ఇంకా 5% ఇస్తున్నాం మీకు. 50,000 అబోవ్ చేస్తే ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఓపెన్ చేశాను మీకు. ఇలా ప్రతి సారీ
ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి.
కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది లాస్ట్ టైం ఇచ్చా, సేమ్ డిజైన్లో వేరే కలర్స్ ఇచ్చాను మీకు ఇందులో. ఇది ఒకటి వచ్చింది మళ్ళీ. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000కే ఇస్తున్నా. ఇలా చూసుకోవచ్చు కలర్స్ ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా
3000 రూపీస్లో.
ఓన్లీ 3000కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇట్లా చూడండి, ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ ఇచ్చిన ఈ వారం ఇంకా స్పెషల్ ఏంటంటే క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి కోసం ఫ్లాట్ 50% షాప్లో ఎన్ని పట్టు సారీస్ పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం.
సో అదనమాట. సో వచ్చేయండి సండే రోజు ఈ స్పెషల్ కలెక్షన్ చూడటానికి. అండ్ ఆన్లైన్ కూడా ఉంటుందండి. ఏ చీర కావాలన్నా కూడా ఆన్లైన్ త్రూ మీరైతే తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.